ఇప్పుడు ఆస్తి మీద, ఇంటి ఓనర్షిప్ మీద ఎలా నిర్ధారించుకోవాలి ఓనర్ ఎవరు అది అని?
అంటే ఇప్పుడు ఒక ఆస్తి మన పేరు మీదకి రావటానికి ఈ మధ్య కొన్ని జడ్జిమెంట్స్ వచ్చాయి. అందులో ఏంటంటే సేల్ డీడ్, ఇప్పుడు మనం ఏదైనా ఆస్తి కొనుక్కుంటున్నాం వేరే వాళ్ళ నుంచి, కొనుక్కున్నప్పుడు ఆ సేల్ డీడ్ ఒకటే సరిపోదు అని ఈ మధ్య ఒక చిన్న అమెండ్మెంట్ లాగా తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చే దాని ప్రకారం ఏంటంటే ఒక ఆస్తి కొన్న తర్వాత మనం ఎవరి నుంచి అయితే కొన్నామో దానికి సంబంధించిన పేర్లు ఏవైతే ఉంటాయో మున్సిపల్లో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ వర్క్స్లో కానీ ఎవరి పేరు మీద అయితే వీళ్ళు ఓనర్ అని ఉంటుందో అది మార్పించుకోవాలి.
హ్మ్.
దాన్ని ఏమంటామంటే మ్యూటేషన్ అంటాం. అంటే మన పేరు మీదకి ఆ ఆస్తిని మార్పించుకుంటేనే, ఏది మనం కొన్న సేల్ డీడ్తో పాటుగా అలా మార్చుకుంటేనే వాళ్ళు ఓనర్స్ అవుతారని ఈరోజు చెప్పడం జరిగింది. సో మనం సేల్ డీడ్ ఒక్కటి కొనుక్కుంటే సరిపోదు, సేల్ డీడ్ ఒక్కటే రిజిస్టర్ చేసుకుంటే సరిపోదు, దాంతో పాటుగా మ్యూటేషన్ అనేది కూడా జరగాలి. అంటే మన పేరు మీదకి అన్ని చోట్ల మున్సిపల్ కానివ్వండి, వాటర్ వర్క్స్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా మన పేరే ఉండాలి.
హ్మ్.
మనకు ముందు ఎవరైతే అమ్మారో వాళ్ళ పేరు మీద ఉందనుకోండి, సో ఓనర్షిప్ మారినట్టే కదా.
అవును.
సో ఓనర్షిప్ అన్ని చోట్ల మన పేరు ఉండేట్టుగా ఎవరైతే కొనుక్కున్నారో వారి పేరు ఉండే విధంగా మ్యూటేషన్స్ చేయించుకోవాలి.
హ్మ్. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. హ్మ్.
అలా ఉన్నప్పుడే వాళ్ళ ఓనర్లని మనం చెప్పగలుగుతాం.
హ్మ్.
అలాగే రేపొద్దున వాళ్ళు ఏమన్నా కోర్టులో ఏమైనా కేసెస్ వచ్చాయనుకోండి, వాళ్ళ నేనే ఈ ఆస్తికి హక్కుదారిని చెప్పుకోవటానికి ఇవన్నీ కూడా ప్రూఫ్స్ కింద ఉపయోగపడతాయి.
హ్మ్.
సో వీటిలో ఏది మ్యూటేషన్ అనేది చెయ్యకపోతే అది వాళ్ళ ఆస్తి, అంటే వీరు ఓనరు అని చెప్పటానికి మనం సాక్ష్యం ఉండదు.
ఓకే. సాక్ష్యం ఉండదు. హ్మ్.
సో వాళ్ళ సాక్ష్యాలన్నీ సంపాదించుకోవాలి. మ్యూటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
యాహ్!
చాలామందికి కూడా మ్యూటేషన్ కంపల్సరీగా చేయాలనే విషయం తెలీదు. సో మనం చూస్తూ ఉంటాం, ఎలక్ట్రిసిటీ బిల్స్ అవన్నీ కూడా ప్రీవియస్ ఓనర్ పేరు మీద వస్తూ ఉంటాయి కదా.
హ్మ్.
అలా రాకూడదు. మనం కొన్న వెంటనే అన్ని చోట్ల ఆ పేరు మార్పించాలి.
ఓకే. ఓకే.
దానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం ఉంటుంది, ఎవరైతే అమ్మారో వాళ్ళు అన్ని చోట్ల మ్యూటేషన్ జరిగే సమయంలో కోఆపరేట్ చేయాలని అని టర్మ్స్ అండ్ కండిషన్లో రాసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. సేల్ డీడ్ రిజిస్టర్ అవ్వటమే కాకుండా మ్యూటేషన్ కూడా జాగ్రత్తగా చేయించుకోవాలి.
Okay madam.